Collections Sindhu mini కలెక్షన్స్తో మళ్ళీ మంచి రా మెటీరియల్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చే వాట్సాప్లో పెట్టేసేయండి. అవైలబిలిటీ ఉందా లేదా అని చెక్ చేసుకొని అయితే చెప్తాము. ఇవాళ మనం గివ్ అవే విన్నర్కి ఇచ్చే ఐటమ్స్ అనమాట రైస్ పర్ల్స్ అండి. ఇవన్నీ రైస్ పర్ల్స్ అనమాట. చాలా బాగుంటుంది. రియల్ రైస్ పర్ల్స్ కాదండి, plastic rice pearls. Three lines ఇస్తున్నామండి గివ్ అవే విన్నర్కి అయితే. ఇంకో ఛానల్లో కూడా ఇంకో ఛానల్లో కూడా ఆఫర్ నడుస్తుందండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ ఆఫర్లో కూడా పాల్గొనేసి మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే వెంటనే అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ మీద క్లిక్ చేయండి. లింక్ మీద క్లిక్ చేస్తే మీరు ఆ ఛానల్లోకి వెళ్ళిపోతారు. అందులో కూడా పార్టిసిపేట్ చేయండి. మంచి ఆఫర్ నడుస్తుందండి, చాలా మంచి ఆఫర్ నడుస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం అస్సలు అయితే మిస్ చేసుకోకండి. మీరు దీనికి వచ్చేసి ఈ రైస్ పర్ల్స్ ఉన్నాయి కదండి, ఎవరికైనా రైస్ పర్ల్స్ త్రీ లైన్ మాకు ఇంకా లాకెట్ ఏదైనా కావాలి, గివ్ అవే ఐటమ్ వచ్చింది కదా అని అనుకుంటే మీరు ఇలా సింగిల్గా లక్ష్మీదేవి పెండెంట్ కానీ ఇలా ఈ చిన్న సైజ్ అండి, ఇలా మీరు వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. వీటికైతే కమ్మలు అయితే ఉండవండి. ఓకేనా. గివ్ అవే విన్నర్కి గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తారు కదండి, గివ్ అవే వస్తుంది కదా, గివ్ అవేలో వచ్చిన వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలండి. అందరు కూడా అడుగుతున్నారు షిప్పింగ్ ఛార్జెస్ పే పే చేయాలని. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి, మన రా మెటీరియల్ కదా, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. షిప్పింగ్ ఛార్జెస్ లేని వాటికైతే షిప్పింగ్ ఛార్జెస్ లేదు అని చెప్పేసాను అనమాట. ఎవరికైనా ఏదన్నా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుందండి. ఏదైనా ఐటమ్ నచ్చినా కూడా వెంటనే మీరైతే బుక్ చేసుకోవచ్చు అనమాట. చాలా బా ఇది అయితే చాలా బాగుంటుందండి. Mona Lisa beads Mona Lisa beads glass beads అనమాట. స్క్వేర్ షేప్ ఉంటుంది, బిగ్ సైజ్ Mona Lisa beads అండి. చూడండి ఎయిట్ బై ఎయిట్ ఎలా ఉంటాయన్నమాట. ఇవి బాల్స్ కూడా అంతేనండి, ఎయిట్ బై ఎయిట్ ఉంటాయి. ఇలా బిగ్ సైజు అనమాట, కొంచెం వెయిట్ కూడా ఉంటాయండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇది మీకు లాంగ్ చైన్ లాంగ్ హుక్ అయితే ఇచ్చేసారండి. మీరు ఇలా సింపుల్గా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేస్తే మీకు ఏం చెప్తున్నాం అనేది అర్థం కాదు, మధ్యలో ఏదైనా ఐటమ్ అయితే మిస్ అయిపోతుంది అనమాట. మీకు ఇక్కడ వరకు వచ్చేసి అయితే సిక్స్టీన్ ఇంచెస్ ఉందండి. లాంగ్ హుక్ వరకు వచ్చేసి మీకు ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే వస్తుందన్నమాట. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. మాకు ఇంకా ఇలా సింపుల్గా వద్దు, మాకు ఇంకా లాకెట్ కావాలి అనుకుంటే ఇలా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. హెవీగా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. లేదు మాకు ఇంత హెవీ వద్దు అనుకుంటే ఇలా కూడా చాలా బాగుంటుంది. సింపుల్ లాకెట్ కింద ఇది కూడా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి చెప్పేస్తానండి.
Three ninety nine free, three ninety nine shipping extra అండి. Three ninety nine shipping extra. Item అయితే సూపర్గా ఉంటుందండి. వచ్చిన తర్వాత మీరే చెప్తారు ఐటమ్ అయితే చాలా బాగుంటుందని. ఇవైతే జాలీ బాల్స్ అండి, మ్యాట్లో జాలీ బాల్స్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకొని, మంచి మెరూన్ కలర్లో ఉంటాయి అనమాట బీడ్స్ అన్ని కూడా మంచి మెరూన్ కలర్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా మీకు ఇలాంటి ఐటెం కావాలి అంటే ఇవి ఇంకా మేకింగ్ చేయిస్తామండి. మేము అడిగి ఇలాంటివి అయితే మేకింగ్ చేయిస్తాము. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. చాలా బాగుందండి ఐటెం అయితే, వేసుకుంటే అయితే గ్రాండ్ లుక్ ఉంది చూడండి. ఇది వచ్చేసి బిగ్ సైజు వెంకటేశ్వర స్వామి పెండెంట్ అండి. వెంకటేశ్వర స్వామి పెండెంట్ని ఇలా మేకింగ్ చేసామన్న మేకింగ్ చేసామండి. చాలా బాగుందండి చూడండి, ఎంత పెద్దగా ఉందో చూడండి, నా అరిచేయి అంత ఉందన్నమాట. చాలా బాగుందండి. మీకు సైడ్లో వచ్చేసి హోల్స్ ఉన్నాయి, హుక్ వచ్చేసి అటాచ్ చేసి ఉందండి, అటాచ్ చేసి ఉందన్నమాట. మీరు ఎవరైనా వేసుకోవాలి అనుకుంటే కొంచెం చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదు కట్ చేసుకుంటే ప్రాబ్లం అవుతుంది అనుకుంటే ఇందులో నుంచి దూరే beads three mm four mm beads three mm beads అయితే ఎక్కుతాయండి. అలా అయినా సరే వేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే మేకింగ్ చేసుకునేటప్పుడు దీనికి ఇలా అటాచ్ చేసుకొని వేసుకున్నా సరిపోతుందండి. అయితే ఏమైంది అంటే ఇది మేకింగ్ చేయించామండి. మేకింగ్ చేయించిన తర్వాత మాకు ఇది కనిపించింది అనమాట, అటాచ్ అటాచ్ చేసిందనమాట. బిగ్ సైజ్ లాకెట్ అండి. దీనికైతే కమ్మలు అయితే లేవు. Big size locket, Venkateswara Swamy locket చాలా బాగుంది. షార్ట్ వీడియోస్ కూడా అందరు కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఏమన్నా వీడియోలో పెట్టలేనివి కూడా షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాము స్టాక్ రాగానే. షార్ట్ వీడియో వీడియోస్లో కూడా ఒకసారి అయితే ఫాలో అవ్వండి యూట్యూబ్ షార్ట్స్లో అండి. ఎందుకంటే ఇందులో ఒకవేళ లాంగ్ వీడియోస్ చేయడానికి వీలు కాకపోతే షార్ట్ వీడియోలో అయితే పెడతామన్నమాట. బిగ్ సైజ్ పెండెంట్ అండి. మీరు మేక్ చేసుకోవడానికి కూడా ఇక్కడ హోల్స్ ఉన్నాయి. అయితే మోనాలిసా బీడ్స్తోని గోల్డ్ బాల్స్ వేసి ఇలా మేకింగ్ చేసే చేయించామండి. ఎవరికైనా కావాలి ఇది ఇలానే మాకు సెట్ కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మీకు సింగిల్ లాకెట్ వచ్చేసి మీకు మేకింగ్ చేసిందే థౌజండ్ అబోవ్ ఉంటుందండి. ఎవరికైనా ఇలా సెట్ కావాలి అనుకుంటే ఇలా సెట్ కావాలి అనుకుంటే లెవెన్ నైంటీ నైన్ పడుతుందండి. లెవెన్ నైంటీ నైన్ పడుతుంది. దీనికి వచ్చేసి లాంగ్ హుక్ ఉంటుందన్నమాట. లాంగ్ హుక్ ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికైనా సరే మేము మేక్ చేసి ఇచ్చేస్తాము. సెట్ మొత్తం వస్తుందండి, మీకు సెట్ మొత్తం వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఓకేనా? కమ్మలు అయితే లేవండి, అన్నీ కూడా ఇలా ఈ కలర్లో అయితే బీడ్స్ అయితే వేయించామండి. చూడండి, పర్పుల్ కలర్లో బీడ్స్ అయితే వేయించాము. డ్రాప్ బీడ్స్ చాలా బాగున్నాయి. గుట్టపూసలు అయితే ఎక్కడ తగ్గేది లేదన్నట్టు గుత్తులు గుత్తులుగా వేయించామన్నమాట. ఐటెంకి చాలా బాగుందండి.
కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సెట్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీకు లాకెటే కావాలి అనుకుంటే త్రిబుల్ నైన్ పడుతుందండి, త్రిబుల్ నైన్ పడుతుంది లాకెటే కావాలనుకుంటే. మాకు ఇలా సెట్ వైజ్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. దీని యాక్చువల్ ఇది హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ అండి, ట్వెల్వ్ నైంటీ నైన్ పడుతుంది అనమాట. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మెన్షన్ చేయండి. ఓకేనా? చాలా బాగుంది. మీరు మేక్ చేసుకోవడానికి కూడా ఇక్కడ హోల్స్ ఉన్నాయండి, ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఐటమ్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది. దీనికి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే మేము మేక్ చేసి చూసాం కదా, చాలా బాగుందన్నమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? బిగ్ సైజ్ లాకెట్ అండి, కమ్మలు రాలేదు. బిగ్ సైజ్ లాకెట్ మీరు ఏవైనా సరే చాందుబలి కమ్మలైనా సరే లేదనుకోండి బుట్టాలైనా సరే పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి. Venkateswara Swamy pendant super super సూపర్గా ఉంది అసలు, బిగ్ సైజు. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద డిస్క్రిప్షన్లో మన WhatsApp number ఉంటుంది. ఇది ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి పర్పుల్ కలర్ ఆనెక్స్ అండి, ఆనెక్స్ బీడ్స్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవి ఇప్పుడు చాలా మటుకైతే ట్రెండింగ్లో నడుస్తున్నాయి, చాలా యూస్ చేస్తున్నారు కూడా. అయితే ఇంకొకటి ఏంటి అంటే మీరు ఈ లాకెట్కి ఆ బీడ్స్ వద్దు అనుకుంటే మీరు ఇలా కూడా మేక్ చేసుకోవచ్చు అండి. సైడ్కి అయితే హోల్స్ ఉన్నాయి కదా, ఇలా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఇలా కూడా సెట్ అవుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ ఇష్టం అండి, ఎలా అయినా సరే తీసుకోండి. ఓకేనా? అయితే ఇది వచ్చేసి ఇవి ఫోర్ లైన్సే ఉన్నాయండి, ఆఫర్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. One twenty rupees one one twenty rupees one line అండి. మీరు త్రీ లైన్స్ తీసుకుంటే వన్ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. త్రీ లైన్స్కి అమౌంట్ పే చేయాలి. త్రీ లైన్కి అమౌంట్ పే చేస్తే వన్ లైన్ అనేది ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఆనెక్స్ బీడ్స్ అండి, purple colour onyx beads, four lines ఉన్నాయన్నమాట. ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీరు త్రీ లైన్కి వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ పే చేస్తే వన్ లైన్ అనేది వన్ లైన్ అనేది ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి క్వాలిటీ బీడ్స్ అండి, క్వాలిటీ బీడ్స్. ఇవి నార్మల్ క్వాలిటీ కాదు, మంచి quality beads, stones, onyx beads, stones అనమాట. మంచి క్వాలిటీ బీడ్స్ అండి. చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను, ఇలా ఉంటాయన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం అస్సలు లేట్ చేయకుండా ఇవైతే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా?
అలాగే కొన్ని సింగిల్ సింగిల్గా ఫోర్ లైన్స్గా త్రీ లైన్స్గా మిగిలిపోయాయి అనమాట. అవన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. మళ్ళీ స్టాక్ వచ్చిన తర్వాత సేమ్ కాస్ట్ అయితే ఉంటుందండి, సేమ్ కాస్ట్ అయితే ఉంటుంది. ఇవి కూడా సేమ్ అండి. ఇవి ఫోర్ లైన్స్ ఉన్నాయి. త్రీ లైన్స్ తీసుకుంటే వన్ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. One twenty rupees each one line అండి. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేస్తే మేము చెప్పేది ఏమి మీకు అర్థం కాదనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుందండి. ఇలాంటి మంచి ఆఫర్లు మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు ఉంటాయన్నమాట. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. ఇంకా ఏమైనా మీకు ఐటమ్స్ కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇవి ఫోర్ లైన్సే ఉన్నాయండి, ఫోర్ లైన్సే ఉన్నాయి. బ్లూ కలర్ అండి, రాణి బ్లూ కలర్ అంటారు కదా. ఇప్పుడు ఇవి మీకు ఏ కలర్ కనిపిస్తుందో అదే కలర్ ఉందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, షైనీ లుక్ అయితే చాలా బాగుంది చూడండి. ఇవి ఫోర్ లైన్సే ఉన్నాయండి. ఫోర్ లైన్స్ ఉండడం వల్ల ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇవి కూడా సేమ్ అండి, ఆరెంజ్ కలర్ కూడా ఫోర్ లైన్స్ ఉన్నాయండి. ఫోర్ లైన్స్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు వన్ లైన్ వన్ లైన్ తీ one line one twenty rupees అండి. మీరు త్రీ లైన్ తీసుకుంటే వన్ లైన్ అయితే ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి, షైనీ లుక్ అయితే చూడండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇందులో మీకు తక్కువ క్వాలిటీ కూడా ఉంటుండొచ్చు, కానీ ఇదైతే మంచి క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ. బీడ్స్ అండి, గ్లాస్ బీడ్స్ అనమాట, చాలా బాగుంటాయి. స్టోన్ అండి, స్టోన్ చూస్తున్నారు కదా, స్టోన్స్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే వెంటనే మెసేజ్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుందండి. ఇవి పింక్ కలర్ ఉన్నాయండి. ఇవి పింక్ కలర్ మీకు వచ్చేసి పింక్ కలర్ అండి. ఇప్పుడు మీకు థ్రెడ్ కనిపిస్తుంది కదా, గులాబీ కలర్ అనమాట. ఇది గులాబీ కలరు చూడండి, గులాబీ కలర్ ఉంటుందండి. ఇలా గులాబీ కలర్ ఉంటుందన్నమాట. మీకు థ్రెడ్ కనిపిస్తుంది కదా, సేమ్ కలర్ ఉంటుందండి. మీరు త్రీ లైన్స్ తీసుకుంటే four line four three line తీసుకుంటే ఒక లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఇవి స్టాక్ అనేది చాలా తక్కువ ఉన్నాయన్నమాట, అందుకనేసి ఆఫర్లో ఇవ్వ ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుందండి. సేమ్ ఇప్పుడు మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అర్థమైంది అనుకుంటున్నానండి అందరికీ కూడా. త్రీ లైన్ తీసుకుంటే వన్ లైన్ అయితే ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పింక్ కలర్ ఇంకో పింక్ కలర్ అయితే కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. త్రీ లైన్ తీసుకుంటే వన్ లైన్ అయితే ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే వాట్సాప్లో అయితే పెట్టేసేయండి. ఓకేనా? అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఐటమ్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ అయితే పెట్టేసేయండి. ఓకేనా? కామెంట్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. గివ్ అవే తీయడానికి కూడా కొంచెం వచ్చిన వాళ్ళ నేమ్ అయితే వస్తుందన్నమాట. అందరూ కూడా మన గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇంకా ఎక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేసి ఇంకా కొత్త కొత్త వాళ్ళు లైక్ నెంబరు కామెంట్స్ పెట్టేసేయండి. అందరికీ కూడా గివ్ అవే రావాలి కదా, ఓకేనా? అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసి అలాగే కామెంట్ కూడా పెట్టేసేయండి. కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తున్నాం కదా, ఖచ్చితంగా కామెంట్ అయితే ఉండాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే గివ్ అవే తీద్దామండి. గివ్ అవే ఐటమ్ అయితే ఇది. గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూద్దాం. ఇలా ఉంటుంది కదా అండి, ఇలా ఇలా వీడియోస్ ఉంటాయి కదా, పక్కన ఇలా షార్ట్ వీడియో ఉంటుందన్నమాట. చూడండి, షార్ట్ వీడియోస్ కూడా పెట్టాము. స్నేక్ వీడియోకి అయితే చాలా మంది చూసి చాలా మంచి కామెంట్స్ అయితే పెట్టారండి. జస్ట్ మిస్ అయ్యాను ఆ రోజైతే. ఈ లాకెట్స్ కూడా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశామండి. స్టాక్ అయిపోయిన తర్వాత అడుగుతున్నారు. ఇవన్నీ లాకెట్స్ అయితే రాజవర్ధిని బీడ్స్ అయితే దొరకడం లేదండి. ఒకవేళ రేపు కానీ ఎల్లుండి కానీ టూ డేస్ అయితే టైం ఉంది, ట్రై చేస్తామండి. చూడండి, ఇలా ఉంటుందన్నమాట షార్ట్ వీడియోస్. షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి గివ్ అవే తీస్తున్నామండి. గివ్ అవే విన్నర్ ఎవరు అనేది కూడా చూద్దాం. కామెంట్స్ అన్నీ వచ్చాయో చూద్దామండి. థర్టీ త్రీ కామెంట్స్ వచ్చాయి. గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూద్దాం. ట్వంటీ ట్వంటీ విజ్జు కన్నా, ఇంతకుముందు ఈ మేడంకి వచ్చింది అనుకుంటాను. Like number eighteen, beautiful collection, congrats అండి. మీకు రైస్ బాల్స్ అయితే వచ్చాయి. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. అలాగే మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది కూడా ఫోర్ లైన్స్ అయితే ఉన్నాయండి. లైట్ పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ అనమాట. చూడండి ఇలా ఉంటాయి పింక్ కలరు. ఇవి కూడా ఫోర్ లైన్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ ఫోర్ లైన్స్ కూడా సేమ్ ఆఫర్లో ఇస్తున్నామండి. ఇది కొంచెం కా పింక్ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకనేసి మీరు త్రీ లైన్స్ తీసుకుంటే వన్ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? మీలో ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేశారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, చూద్దాం. ఓకేనా? మంచి కలర్ అండి. ఫోర్ లైన్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. త్రీ లైన్ తీసుకుంటే ఫోర్త్ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇవి డుల్డుల్ బీడ్స్ అండి. డుల్డుల్ బీడ్స్, ఇవి డుల్డుల్ బీడ్స్ అనమాట. ఇవి కూడా ఫోర్ లైన్స్ అయితే స్టాక్ మిగిలాయి అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇవి కొంచెం ఇవి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ ఉంటుందండి. ఇదే సైజ్ అని నేను చెప్పడానికి లేదనమాట. ఒకటి సిక్స్ ఎంఎం ఉంది, ఒకటి ఫైవ్ ఎంఎం ఉంది. ఇలా బీడ్స్ అయితే ఉన్నాయన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సేమ్ కాస్ట్లో అయితే ఇస్తున్నానండి. One ninety rupees each one line అండి. మీరు త్రీ లైన్ తీసుకుంటే మీరు త్రీ లైన్ తీసుకుంటే వన్ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వెంటనే అయితే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఇవి ఫోర్ లైన్స్ మాత్రమే స్టాక్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇలా బుక్ చేసుకోండి. ఓకేనా? ఓకేనా? మల్టీ కలర్ కూడా ఉన్నాయనుకుంటానండి. ఒకసారి మీరు బ్యాక్ ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని నాకు ఒకసారి వాట్సాప్ పెట్టండి, చూసి చెప్తాను. ఈ కలర్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుందండి. లైట్ గ్రీన్ అనమాట. చూడండి, ఇప్పుడు మీకు ఎలా అయితే కనిపిస్తుందో అలానే ఉన్నాయండి బీడ్స్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. త్రీ లైన్ తీసుకుంటే అంటే త్రీ లైన్కి అమౌంట్ పే చేయాలి అండి. త్రీ లైన్కి అమౌంట్ పే చేయాలి. త్రీ లైన్కి అమౌంట్ పే చేస్తే సింగిల్ లైన్ అయితే ఈ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఓకేనా? మీరు వీటికైనా సరే మీరు లాకెట్ ఇలా వేసుకోవచ్చండి, మీ ఇష్టము. ఓకేనా? ఈ స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. రామ్ పరివార్ పెండెంట్ అండి, సింగిల్ పీస్ మాత్రమే స్టాక్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఇది ఐటమ్ కావాలి అనుకుంటే, ఆఫర్లో కావాలి అనుకుంటే ఆఫర్లో పార్టిసిపేట్ చేయండి. Thousand rupees plus shipping extra అండి. ఇవి రెండు లాకెట్స్ అండి. ఇది ఇది సెట్ వైజ్ వచ్చిందనమాట. రామ్ పరివార్ పెండెంట్కి ఇలా కమ్మలు వచ్చాయి. దీనికి వచ్చేసి డిటాచబుల్ హుక్ వచ్చిందండి. ఇంకా మీకు ఇక్కడ లైన్స్ ఏవి రాలేవన్నమాట మేక్ చేసుకోవడానికి. దీనికి వచ్చేసి దీనికి ఇక్కడ సైడ్కి ఇలా హోల్స్ ఉన్నాయి, డిటాచబుల్ హుక్ ఉందన్నమాట. చూడండి, దీన్ని కూడా చూడండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి గోల్డ్ గోల్డ్ పాలిషింగ్ గోల్డ్ పాలిషింగ్తో ఉందన్నమాట. నక్షిలో గోల్డ్ పాలిషింగ్తో ఉందండి. చూడండి, వెనకాల వచ్చేసి మెహందీ పాలిషింగ్ ఉంది. ఇది మ్యాట్లో నక్షి పాలిషింగ్ వచ్చిందండి. ఐటమ్స్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. సీజర్ స్టోన్స్ వచ్చాయండి. మీకు ఈ సీజర్ స్టోన్స్ అనేవి చాలా షైనీ లుక్ అయితే ఉంటాయన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మంచి ఆఫర్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఇది సింగిల్ సింగిల్ తీసుకుంటే ట్వెల్వ్ నైంటీ నైన్ వరకు అయితే అవుతుందన్నమాట. ఇవి సింగిల్ సింగిల్ పీస్ ఉన్నాయి, అందుకనేసి ఆఫర్లో ఇస్తున్నామండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. Plus shipping extra, shipping extra అండి. ఓకేనా? మీకు కమ్మలు కూడా వచ్చాయండి. కమ్మలు కూడా ఇలా సీలలు వచ్చాయన్నమాట. మీరు కింద ఇలా మేక్ చేసుకోవడానికి ఉన్నాయండి. మీరు ఇంకా మేకింగ్ చేసుకుంటే చాలా పెద్దగా అవుతుంది పెండెంట్ అయితే. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఇవి పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇవి కూడా ఆఫర్లో ఇస్తున్నామండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇవి త్రీ లైన్స్ మాత్రమే ఉన్నాయండి. త్రీ లైన్స్ ఉన్నాయి. ఇది పింక్ అనేది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇందులో త్రీ లైన్స్ లేవు కదండి, ఫోర్ లైన్స్ లేవు కదా, త్రీ లైన్సే ఉన్న ఉన్నాయి కదా. పింక్ అనేది ఎక్కువ కాస్ట్ పడుతుందండి. మీరు టూ లైన్స్కి మాత్రమే అమౌంట్ పే చేయండి. అంటే మీరు టూ ఎయిటీ రూపీస్ పే చేయండి. టూ ఎయిటీ రూపీస్ పే చేస్తే ఈ లైన్ అనేది ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఆనెక్స్ బీడ్స్ అండి. ఆనెక్స్ బీడ్స్ క్లియరెన్స్ సేల్లో అయితే ఉన్నవైతే చూపించేసి ఆఫర్లో పెట్టానండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఇంకో ఛానల్ లింక్ ఇస్తానండి. మంచి ఆఫర్ నడుస్తుంది. మేకింగ్ ఐటమ్స్ ఉన్నాయి. మీకు మేకింగ్ చేసిన లాకెట్స్ ఐటమ్స్, బ్లాక్ బీడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అందులో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. అందరు కూడా లింక్ క్లిక్ చేసి ఆ వీడియోని ఒకసారి చూసేయండి. ఓకేనా? Thank you అండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. నెక్స్ట్ వీడియోలో కూడా గివ్ అవే ఉంటుంది. గివ్ అవేలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. అందరికీ కూడా గివ్ అవే ఐటమ్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? Thank you అండి. బాయ్.